నమస్తే, ట్రూత్ న్యూస్ కి స్వాగతం. అరకు పార్లమెంటరీ పరిధిలో బీజేపీ నాయకుడు అని చెప్పుకొని తిరుగుతున్న హేమా నాయక్ వ్యవహార శైలిపై ఆ పార్టీలో గందరగోళం నెలకొంటుంది. ఎక్కడో గుంటూరు నుంచి వచ్చినటువంటి హేమా నాయక్ అరకు పార్లమెంటరీ పరిధిలో తిరుగుతూ బీజేపీ ఎంపీ సీటు తనకే వస్తుందంటూ ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్నాడు. ఇప్పటికే బీజేపీ తరపున పోటీ చేసేందుకు మాజీ ఎంపీ బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కొత్తపల్లి గీతపై దుష్ప్రచారం చేయడం పట్ల కొత్తపల్లి గీత అభిమానులు, అనుచరులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైద్యులు అని చెప్పుకుంటూ త్వరలోనే తాను ఎంపీని కాబోతున్నానని పగటి కలలు కంటూ బీజేపీలో నానా హంగామా చేస్తున్నారు. ఆయన వ్యవహార శైలి పట్ల క్రమశిక్షణ గల పార్టీ బీజేపీలో ఇటువంటి వ్యక్తులు ఈ విధంగా వ్యవహరించడం వల్ల ఆ పార్టీకి చెడ్డ పేరు వస్తుందని పార్టీలో కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికే అరకు పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా కొత్తపల్లి గీతను కేంద్ర బీజేపీ అధిష్టానం నిర్ణయించడంతో ఎటు పాలుపోని హేమనాయక్ కావాలని కొత్తపల్లి గీతపై లేనిపోని ప్రచారం చేస్తూ తానే అభ్యర్థిని అంటూ గొప్పలు చెప్పుకుంటున్నారని నియోజకవర్గంలో చెప్పుకుంటున్నారు. ముఖ్యంగా ఇటువంటి హేమానాయక్ వంటి నాయకుల వల్ల బీజేపీ లాంటి జాతీయ పార్టీకి చాలా చెడ్డ పేరు వస్తుందని, ఇటువంటి వారిని పార్టీలో ఉంచకూడదని ఆ పార్టీలో పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర బీజేపీ పార్టీ కలుగ చేసుకుని హేమానాయక్ ఆగడాలను అరికట్టకపోతే కొత్తపల్లి గీత అభ్యర్థిగా అరకు పార్లమెంటు పరిధిలో గెలవడానికి చాలా మంచి అవకాశాలు ఉన్నప్పటికీ ఇటువంటి వ్యక్తుల వల్ల పార్టీకి మాత్రం చెడ్డు జరుగుతుందని నియోజకవర్గం ప్రజలు చెప్తున్నారు.
హాయ్, నమస్కారం.